హాయ్ అండి, చిక్కుడుకాయల సీజన్ వచ్చేసింది కదా, చిక్కుడుకాయ పచ్చడి పెట్టేసుకుందామా? మా ఇంట్లో అయితే ఫస్ట్ టైం చిక్కుడుకాయలు తెచ్చాము, అందుకని చెప్పి అది కూడా నాటు చిక్కుడుకాయలు అండి, చాలా బాగున్నాయి. సో చిక్కుడుకాయ పచ్చడి పెట్టేసుకుందాం. ముందుగా చిక్కుడుకాయలని శుభ్రంగా కడిగేసి తుడిచేసి తడి లేకుండా ఇలా అన్నీ మంచి మంచి చిక్కుడుకాయలు పురుగులు లేకుండా అన్నీ చూసుకున్నా తీసుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని దానిలోకి చిక్కుడుకాయలు వేగడానికి సరిపడా ఆయిల్ వేసుకొని దానిలో మనం ఒలుచుకున్న చిక్కుడుకాయలని వేసేసుకోవాలి. వేసి ఇలా ఈ విధంగా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే చిక్కుడుకాయలు మగ్గిపోతాయి. తర్వాత మూత తీసి మరొక టూ మినిట్స్ పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈలోపు మనం రెండు వెల్లుల్లిపాయల్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే నూనెలో మీకు నూనె ఏమైనా కొంచెం ఎక్కువగా ఉంటే పక్కకు తీసే కొంచెం తీసుకోండి. సరిపోతుంది అనుకుంటే అదే నూనెలో పోపు గింజలు, పసుపు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసి ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత నేను ఇక్కడ మూత కరివేపాకు వేసిన తర్వాత నూనె అంతా పొయ్యి అంతా చిమ్ చింది పడుతుందండి, అందుకని చెప్పేసి మూత పెట్టాను. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లిపాయ అనేది ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ నూనెలో వేస్తే సరిపోతుంది. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీనిలో ఉప్పు కారం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మెంతిపిండి. ఇక్కడ ఉప్పు కారం అనేది మనం ఒక గ్లాసు కారం వేసుకుంటే హాఫ్ గ్లాస్ సాల్ట్ వేసుకోవాలి. లేదు మీకు ఇంకొంచెం ఉప్పు కారం ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అంతేనండి, ఉప్పు కారం వేసేసి ఇదంతా బాగా కలిపేస్తే చిక్కుడుకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. కొత్తగా పెట్టే చిక్కుడుకాయ పచ్చడి కదా, చాలా బాగుంటుంది కదా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.